అందరికీ జై శ్రీరామ్, జై భారత్ మాతాకి. ఓ భారతీయుడా మేలుకో, నీ చరిత్ర గురించి నువ్వు తెలుసుకో. బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించక ముందు, మనల్ని పరిపాలించ మనల్ని పరిపాలించేటప్పుడు భారతదేశంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు భావించేది ఏంటంటే, బైబిల్ ప్రకారం క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో ఈ సృష్టి మొదలయ్యింది అని చెప్పేసి అలానే భావించేవాళ్ళు. ప్రపంచాన్ని కూడా అలానే వాళ్ళు నేర్పించారు అనమాట. కానీ బ్రిటిష్ వాళ్ళు ప్రపంచం అంతా తిరుగుతూ కొన్ని శాసనాలు, కట్టడాలు వేరే వేరే దేశాల్లో చూసిండ్రు. చూసిన తర్వాత మన భారతదేశానికి వచ్చినాక మన భారతదేశంలో ఇక్కడ ఉన్న శాసనాలు కానీ, కట్టడాలు, కొన్ని నాణ్యాలు కానీ అవన్నీ చూసిన తర్వాత వాళ్ళకు ఒక ఆశ్చర్యమైన విషయం తెలిసింది. ఏంటంటే ప్రపంచంలో ఎక్కడ లేని వింత ఈ భారతదేశంలో ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి వాళ్ళు తెలుసుకోవాలనుకొని వీటి మీద పరిశోధన మొదలుపెట్టిండ్రు. ఈ పురావస్తు శాస్త్రవేత్తలు కొన్ని శాసనాలు, కొన్ని కట్టడాలు అవన్నీ మూడు విధాలుగా విభజించారు. కట్టడాలు, శాసనాలు, నాణ్యాలు. ఈ మూడింటిని మూడు రకాలుగా విభజించి పరిశోధన మొదలుపెట్టిండ్రు. పరిశోధన మొదలుపెట్టిన తర్వాత వాళ్ళకు విచిత్రమైన ఆశ్చర్యం, అసలు ప్రపంచం అంతా నమ్మలేని ఆశ్చర్యం, వాళ్ళని ఆ కనువింపుగా చేసిన ఆశ్చర్యం బయటపడ్డది. అదేమిటనేది మనం తెలుసుకుందాం ఇప్పుడు. పురావస్తు శాస్త్రవేత్తలు, నిపుణులు జరిపే తవ్వకాల అన్వేషణలో బయటపడే పురాతన శిథిలాలు, అవశేషాలు, కట్టడాలు మొదలైన వాటి చరిత్రలు పురావస్తు ఆధారాలుగా పేర్కొనవచ్చు. ఈ పురావస్తు ఆధార ఆధారాల వలన మనకు ప్రాచీన ప్రజల జీవన విధానానికి సంబంధించిన విషయాలు తెలుస్తాయి. భారతదేశంలో ప్రాచీన శిథిలాలు, అవశేషాలు, కట్టడాలు లెక్కలేనన్నున్నవి. ఈ పురాతన కట్టడాలు వారి కళాత్మకమైన పనితీరుని క్షుణ్ణంగా పరీక్షించడం వలన మనకు పురావస్తు శాస్త్రానికి సంబంధించిన ఎన్నో రుజువులు లభ్యమవుతాయి. అంటే ఇక్కడ ఒకసారి మీరు ఆలోచించండి. పురావస్తు శాస్త్రవేత్తలు పంతొమ్మిది వందల ఇరవై వరకు భారతీయ నాగరికత క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో మొదలైందని భావించేవారు. కానీ మోంజదార్, కాళీబాగన్, హరప్ప తవ్వకాలలో బయటపడిన ఆధారాల ప్రకారం భారతదేశం నాగరికత క్రీస్తు పూర్వం ఐదు వేల సంవత్సరాల క్రితమే మొదలైందని స్పష్టమవుతుంది. ఇక్కడ మానవ కార్యకలాపాలు ఇరవై లక్షల సంవత్సరాల క్రితమే మొదలైందని ఈ తవ్వకాల వలన తెలిసింది. అంటే ఒకసారి ఆలోచించండి, మన భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు బైబుల్ని మనకు పరిచయం చేసిండ్రు. ఆ పరిచయం చేసేటప్పుడు వాళ్ళు భావించిన భావించిన విషయం ఏంటి? ఈ సృష్టి క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో మొదలైందని భావించేవాళ్ళు. కానీ అదే బ్రిటిష్ వాళ్ళు మన దగ్గరికి వచ్చిన తర్వాత మన దగ్గర కొన్ని శాసనాలు, కట్టడాలు, కొన్ని వింతైన విచిత్రమైన చూసిన తర్వాత వాళ్ళు పరిశోధన మొదలుపెట్టిండ్రు. ఆ పరిశోధనలో బయటపడిన విషయం ఏంటంటే ఇరవై లక్షల సంవత్సరాల క్రితమే ఇక్కడ మానవ కార్యకలాపాలు మొదలైనాయని తెలుస్తుంది. మన పూర్వీకులు ఎప్పుడో చెప్పారు మనకి ఈ సృష్టి కొన్ని లక్షల సంవత్సరాల క్రిందమే మొదలైందని.
ఆ బ్రిటిష్ వాడు ఏం చెప్తున్నాడు? ఇక్కడ ఈ భారతదేశంలో ఇరవై లక్షల సంవత్సరాల క్రితమే మానవ కార్యకలాపాలు మొదలైనవి అని చెప్తున్నాడు. చెప్పినప్పుడు మనం నమ్మాలా వద్దా? నీ చరిత్ర గురించి నీకెవడో చెప్పడం కాదు మిత్రమా, నీ చరిత్ర గురించి నువ్వు తెలుసుకో ఫస్ట్. తెలుసుకున్న తర్వాత ఇక్కడ మూడో నమ్మకం ఉందా, ఆ నమ్మకం ఉందా, ఈ నమ్మకం ఉందా అని చెప్పేసి అప్పుడు ఆలోచించు. ఒక విదేశీయుడు వచ్చి మన మీద ఒక బుక్ రాస్తాడు. ఒక బుక్ రాసి ఇదే నిజం అని చెప్తే అది నమ్మడం ఏంటి? నీ చరిత్ర గురించి నువ్వు తెలుసుకో. ఈ నాగరికత గుజరాత్, మహారాష్ట్ర, హర్యానా, పంజాబ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ ప్రాంతాలకు వ్యాప్తించిన విషయం కాళీబాగన్ లోతుల్లో మొదలైన ప్రదేశాల్లో పరిశోధన వల్ల తెలిసింది. క్రీస్తు పూర్వం పదిహేను వందల నుండి ఆరు వందల సంవత్సరాల మధ్య కాలాన్ని భారతీయ చరిత్రలో చీకటి కాలంగా చెప్పుకోవచ్చు. ఈ కాలానికి సంబంధించిన సమాచారం అంతగా తెలియకపోవడమే దీనికి కారణం. అయితే పంతొమ్మిది వందల యాభైలో పురావస్తు పరిశోధనలో వెలికి తీసిన నలుపు ఎరుపు వస్తువులు వాడకం, కళాత్మక వస్తువుల వాడకం, మాల్వా జోర్వా సంస్కృతి ఈ లోటును కొంతవరకు పూర్తి చేసింది. దాదాపు ఎనిమిది వేల సంవత్సరాల క్రితము భారతీయ భారతీయులు గొర్రెలను మేకలను పెంచుకొని వ్యవసాయ పనులు ప్రారంభించినట్లు ఈ విషయం పురావస్తు పరిశోధనలో స్పష్టమవుతుంది. క్రీస్తు పూర్వం పదహారు వందల సంవత్సరాల క్రితమే ఇనుముని విరివిరంగా ఉపయోగించే వాళ్ళు భారతీయులు. భారతీయులకు ఎవరో వచ్చి ఏదో నేర్పియరు, కాకుంటే కొంతవరకు ఓపిక తీసుకుంటారు అనమాట. వాడు వచ్చేసి ఏదైనా చెప్పినా అనుకుంటా అవునా అని చెప్పేసి ఏదో మూలుగడం చేయడం. కానీ ఇక్కడ చూడండి మీరు, భారతీయులు పదహారు వందల సంవత్సరాల క్రితమే ఇనుముని విరివిరంగా ఉపయోగించే వాళ్ళు. తక్షశిల, కౌశాంబి, కాశీ, అయోధ్య, వైశాలి మొదలైన నగరాలు బుద్ధుని కాలానికి చెందినవిగా తవ్వకాల ద్వారా తెలుస్తుంది. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో తక్షశిల పట్టణాన్ని తప్పించి మిగతా ఈ పట్టణాలన్నిటినీ దర్శించినట్లు తెలుస్తుంది. బుద్ధుడు ఒకసారి ఆలోచించండి, ఇక్కడ మానవ కార్యకలాపాలు ఇరవై లక్షల సంవత్సరాల క్రితమే ప్రారంభమైనట్లు తెలుస్తుంది. పురాతన అవశేషాలు అసలైన కాలాన్ని నిర్ణయించుకోవడానికి రేడియో కార్బన్స్ పద్ధతి వంటి శాస్త్రీయ పరీక్షలు నిర్వహించారు. ఒక్కసారి ఆలోచించు మిత్రమా, బ్రిటిష్ వాళ్ళు మనకి బైబుల్ని పరిచయం చేసిండ్రు. అలాంటి బ్రిటిష్ వాళ్ళే ఏమని చెప్తుండ్రు? ఈ భారతదేశంలో మానవ కార్యకలాపాలు ఇరవై లక్షల సంవత్సరాల క్రితమే మొదలైనాయని చెప్తుండ్రు. మరి దేన్ని నమ్ముతారు మీరు? ఫస్ట్ వాళ్ళకు కూడా తెలియదు. వాళ్ళు బైబిల్ ప్రకారం క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో మొదలైంది సృష్టి అని భావించే వాళ్ళు వాళ్ళు అలానే అనుకున్నారు. ప్రపంచం అంతా తిరిగి మన భారతదేశానికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న కొన్ని శాసనాలు, కట్టడాలను వాళ్ళు పరిశోధించిన తర్వాత ఈ భారతదేశంలో మానవ కార్యకలాపాలు కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే ఉంది అని తెలుస్తుంది.
ఒక్కసారి ఆలోచించండి మిత్రమా, హిందూ ధర్మాన్ని ఈ భారతదేశం ఎంత గొప్పది అని చెప్పేసి. దీని గురించి నేను చెప్పట్లేదు, ఒక విదేశీయులు చెప్తున్నారు. విదేశీయులు పరిశోధించిన ద్వారా తెలుస్తుంది. ఒక్కసారి ఆలోచించి భారతదేశంలో ఉన్న హిందూ ధర్మము ఎప్పుడు మొదలైంది ఆలోచించండి మిత్రమా. అందరికీ జై శ్రీరామ్, జై భారత్ మాతాకి.